డయేరియా మరణాలను సహజ మరణాలుగా చిత్రీకరించడం సమంజసం కాదని Tdp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్అహ్మద్ మండిపడ్డారు. కలుషిత నీరు తాగి మరణించిన వారి కుటుంబాలను ఆదుకోవాలని, డయేరియా బాధితులకి మెరుగైన చికిత్స అందించాలని డిమాండ్ చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి నసీర్అహ్మద్ సోమవారం కలెక్టర్ కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా నసీర్ మాట్లాడుతూ డయేరియా బాధితుల్ని పరామర్శించడంలో కూడా అధికార పార్టీ నాయకులు తీవ్రంగా విఫలం చెందారని విమర్శించారు. ఇప్పటికైనా బాధితులకి న్యాయం చేయాలని కోరారు.
ఆదుకోవాలి బాధితులను వెంటనే చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలి సంబంధిత అధికారులపై.
ఈరోజు స్పందన కార్యక్రమంలో Guntur జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలిసి నగరంలో గత 15 రోజుల నుండి మంచినీటి సరఫరా కలుషితమై అనేక రకాలుగా స్థానిక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. గత 15 రోజుల నుంచి Guntur జనరల్ హాస్పిటల్లో 215 మంది డయేరియా బారిన పడి అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. వారిలో 180 మంది డిశ్చార్జ్ అయినప్పటికీ కూడా ఈరోజు కూడా దాదాపు 60 మంది జీజీహెచ్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. ఒక 5గురు Guntur నగరంలో డయేరియా బారిన పడి చనిపోయినటువంటి పరిస్థితులు. ఇది కేవలం అధికారికంగా వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ధారించినటువంటి పరిస్థితులు. మిగతా చోట్ల చాలా చోట్ల అనేక మంది డయేరియా బారిన పడి కలుషితమైనటువంటి నీరు తాగి చనిపోయినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు చెప్పినటువంటి పరిస్థితి లేదు. వందలాది మంది ప్రైవేట్ హాస్పిటల్స్లో అలాగే ఆర్ఎంపీల దగ్గర చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు డయేరియా బారిన పడి 5గురు చనిపోతే Guntur తూర్పు నియోజకవర్గంలో ప్రజలు మభ్యపెట్టేటువంటి విధంగా అబద్ధాలు మాట్లాడుతూ ఫేస్బుక్లో ఎవరు చనిపోలేదు, తెలుగుదేశం పార్టీ శవరాజకీయాలు చేస్తూ ఉందని చెప్పి చెప్పడం చాలా బాధేస్తూ ఉంది. నిజంగా నువ్వు మనిషివేనా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. సాటి మనుషులు చనిపోతే, కాకి చనిపోతే వందలాది మంది కాకులు వచ్చి సహాయ సహకారాలు అందిస్తాయి. కానీ ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఉండి చనిపోయినటువంటి కుటుంబాలను ఓదార్చడానికి వెళ్లకుండా చనిపోయినటువంటి వ్యక్తులు వేరే కారణాలతో చనిపోయారు అని చెప్పి మాట్లాడడం నీకే చెల్లింది నిస్సిగ్గుగా. గుట్కా గంజాయిలు అమ్ముకునేటువంటి నీకు ఒక మనిషి ప్రాణం గురించి ఏం తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా ముస్తఫా గారిని అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఒక ఇంటికి వెళ్ళి పరామర్శించావా? ఒక కలెక్టర్ గారికో, ఒక ఎంఆర్ఓ గారికో, ఒక కమిషనర్ గారికో ఈ వ్యక్తి చనిపోయాడు, వీటి మీద నిర్ధారించుకొని వీళ్ళకి సహాయం చేయమని చెప్పి అడిగావా ముస్తఫా గారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ప్రజల పక్షాన పోరాడడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా కలిసి గత 15 రోజుల నుండి చనిపోయినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శిస్తూ ఉన్నాం. వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. మంచినీటి ట్యాంకర్లను పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాం. మా నాయకుడు చెప్పినటువంటి విధంగా ఇంటింటికి మంచినీరు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అయినా కూడా ముందుకు మొద్దు నిద్రపోతున్నటువంటి అధికార పార్టీ నాయకులు, అలాగే కమిషనర్ గారు, అలాగే అనేక మంది అధికారులు ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం చేయడంలో ఏ అధికారి అయితే ఉదాసీనంగా పనిచేస్తాడో అటువంటి అధికారిని తప్పనిసరిగా ప్రజల ముందు నిలబెడతాం. ముఖ్యంగా శాసనసభ్యుడు నిజంగా నీకు గుండె ధైర్యం ఉంటే ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి చెప్పు, చనిపోయినటువంటి వ్యక్తులు నిజంగా డయేరియాతో చనిపోలేదని నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పమని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.